అనండి అందరూ ఒకసారి. Super six, super six, super six. అందుకే అండి ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఈ రోజు సంతోషాలతో సుఖశాంతులతో హ్యాపీగా ఉన్నారంటే దీని అంతటికీ కారణం ఎవరు? కూటమి ప్రభుత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP. Thank you, thank you.
ఏదో ఒక్కసారి
దయచేసి పెద్ద జెండాలను కిందికి దించవలసిందిగా విజ్ఞప్తి.
ఓ ఓ అనాలి. ఓ
వెనకబడిన వారికి మన నాయకులు కనబడరు. దయచేసి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా కుర్చీలు ఎక్కవద్దు. కుర్చీల నుంచి దిగితే గానీ వెనక పక్క ఉన్న వారికి సమావేశం కనబడదు. దయచేసి ఆ పెద్ద జెండాలన్నీ కింద పెట్టాలమ్మా. జనసేన కార్యకర్తలు దయచేసి కొంచెం కింద పెట్టండి అయ్యి. అలాగే మన నాయకులు వేదిక మీదకి వచ్చిన వెంటనే వారికి జెండాలు ఊపుతూ మన కరతాళ ధ్వనులతో ఘన స్వాగతం చెప్పవలసిందిగా మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో మీ అందరి కోసం
బాబు, మూడో కంపార్ట్మెంట్ లో లైట్లు వేసిన పోల్లకు ఎక్కి ఉన్నారమ్మా. దయచేసి అక్కడ వైర్లు ఉంటాయి, ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఆ లైట్స్ ఉండే పోళ్లను దిగవలసిందిగా విజ్ఞప్తి. వాలంటీర్లు అదేవిధంగా పోలీసు వారు కూడా విజ్ఞప్తి. దయచేసి ఎవరిని కూడా ఆ ఎలక్ట్రికల్ పోల్స్ ను ఎవరు కూడా ఎక్కకోకుండా కొంచెం వారికి సర్ది చెప్పవలసిందిగా విజ్ఞప్తి.
కూటమి ప్రభుత్వం 15 నెలల కాలంలో చెప్పిందే చేస్తాం అనే నినాదంతో
అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు, మజ్జిగ అందుబాటులో ఉన్నాయి. వాలంటీర్లు ఎప్పటికప్పుడు వాటిని పరిశీలిస్తూ అందరూ కూడా ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి. ఎక్కడైనా అయిపోయినా తక్కువ అనిపించినా కూడా మీరు సమాచారం అందజేస్తే ఆయా ప్రాంతాలకు మంచినీటిని, మజ్జిగను అందజేయడం జరుగుతుంది. అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా అస్వస్థతకు గురైతే వారి దగ్గరికి పోయి చికిత్స చేయించవలసిందిగా విజ్ఞప్తి. అలాగే వైద్య బృందాలు, డాక్టర్లు కూడా చేతికి ఎడమ వైపున, కుడి వైపున వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక వెనుక భాగాన కూడా వైద్య బృందాలు ఉన్నాయి. దయచేసి ఎవరైనా అస్వస్థతకు గురైతే వైద్య శిబిరాల వద్దకు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ధన్యవాదాలు సార్. ఒక్క 2 నిమిషాలు మా కల్చరల్ టీంకి సార్, ఒక్క 2 నిమిషాలు. సూపర్ స్కిట్ మీద మీకు ఒక సన్నివేశం. నెల్లూరు పార్లమెంట్ సాంస్కృతిక విభాగం అలాగే తిరుపతి పార్లమెంట్ సాంస్కృతిక విభాగం నుంచి మీ అందరి కోసం.
ఏంద్రా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నట్ట నడి ఎండలు ఇదేంది నిద్రపోతున్నాడు? ఇప్పుడు నిద్రపోవడం ఏందా?
వేదిక మీద ఆసీనులైన వారికి కూడా విజ్ఞప్తి, ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
హలో రమేష్, ఒరే రమేషా,
ప్రతి ఒక్కరి పేరు పైన,
ఏందిరా
ఏంద్రా నిద్రపోతున్నావా?
ప్రతి కుర్చీ పైన పేరు కూడా రాయడం జరిగింది.
నేనెక్కడ నిద్రపోతున్నాను రా, కళ్ళు మూసుకున్నాను అంతే.
వారికి కేటాయించిన సీట్లలోనే కూర్చోవాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏంది కళ్ళు మూసుకున్నా? ఎందుకు కళ్ళు మూసుకున్నావని?
3.5 సంవత్సరం కళ్ళు మూసుకుని ఉంటే మనం అధికారంలోకి వస్తామని మా బాస్ చెప్పరా?
ఒక సంవత్సరం నిద్రపోతే సంవత్సరంలోనే అధికారంలోకి వస్తుంది చెప్పలా? ఎట్టొస్తారా ఏందిరా మీరా? ఇక్కడ ఎవరు ఉండేదే?